కార్తీక మాసంలో ప్రతి ఒక్కళ్ళు కూడా నారికేల దీపాన్ని వెలిగించుకోండి. ఈ నారికేల దీపం వెలిగించటం వలన మనకి ఆర్థిక ఇబ్బందులు అనేది దూరమవుతాయి. ఈ దీపం ఎలా వెలిగించాలో మన ఛానల్లో వీడియో అయితే అప్లోడ్ చేశానండి. వీడియోని ఇప్పటి వరకు 30,000 మంది చూశారు. మీరు కూడా తప్పకుండా చూడండి. వీడియోస్ అన్నీ కూడా మీకు చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటాయండి. కార్తీక మాసంలో ఉసిరికి ఎంతో ప్రాధాన్యత ఉందని మనకి ఎప్పటి నుంచో పెద్దలు చెబుతూ ఉన్నారు కదండి. కార్తీక మాసం వచ్చిందంటే చాలు చాలామంది శివాలయాలకి వెళ్ళి ఉసిరితో దీపాలను వెలిగిస్తూ ఉంటారు. ఇక కార్తీక పౌర్ణమి రోజు స్నానం చేసే నీటిలో ఉసిరిని వేసుకొని స్నానం చేశారంటే చాలా మంచి జరుగుతుందని మనకి పెద్దలు కూడా చెబుతూ ఉంటారు. అయితే ఉసిరికి ఇంత ప్రాధాన్యత ఎందుకు ఉంది, అసలు ఉసిరి దీపం ఎందుకు వెలిగించాలో ఈ వీడియోలో మనం క్లారిటీగా తెలుసుకుందామండి. పురాణాల ప్రకారం చూసుకుంటే ఉసిరి చెట్టుని ఈశ్వర స్వరూపంగా మనం భావిస్తూ ఉంటాము. అందుకే ఈ మాసంలో ఉసిరి చెట్టుని తప్పకుండా పూజించాలండి. ముఖ్యంగా ఉసిరి చెట్టు దగ్గర దీపాలను వెలిగిస్తూ ఉంటారు. ఈ విధంగా ఉసిరి చెట్టు దగ్గర దీపాలను వెలిగించటం వలన మన కష్టాలన్నీ దూరమై మనకి మంచి అనేది జరుగుతుందని మనం నమ్ముతూ ఉంటాము. అదేవిధంగా వ్యాస మహర్షి రచించిన శివపురాణంలో కూడా, అంటే శివ మహాపురాణంలో కూడా ఈ ఉసిరి దీపం యొక్క ప్రాముఖ్యతని వెల్లడించారండి. ఇక ఉసిరికాయ అంటే మనం లక్ష్మీదేవి స్వరూపంగా కూడా భావిస్తూ ఉంటాము. అందుకే కార్తీక మాసంలో ఉసిరి దీపం వెలిగిస్తే మనకి లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు శివానుగ్రహం కూడా కలుగుతూ ఉంటుందని మనకి పెద్దలు చెబుతూ ఉంటారు. ఇక కార్తీక పౌర్ణమి రోజున ఉసిరి దీపాలను వెలిగించటం అనేది చాలా మంచిదండి. అందుకోసం ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పకుండా ఉసిరి దీపాలను వెలిగించండి. ఈ ఉసిరి దీపాన్ని వెలిగించటం వలన మనకి మహావిష్ణువు అనుగ్రహం కూడా చాలా సులువుగా లభిస్తుంది. అలానే ఈ ఉసిరి దీపం వెలిగిస్తే నవగ్రహ దోషాలు అన్నీ తొలగిపోతాయని పండితులు కూడా చెబుతూ ఉన్నారు. కార్తీక మాసంలో ఉసిరి దీపాన్ని వెలిగించే సమయంలో మనం కొన్ని నియమాలను పాటిస్తూ ఉండాలని మనకి పెద్దలు కూడా చెబుతూ ఉన్నారండి. ఆ నియమాలన్నీ పాటిస్తూ మనం చక్కగా ఉసిరి దీపాన్ని ఎలా వెలిగించాలో చూద్దాము. మనం శివాలయంలో కానీ, విష్ణువు యొక్క ఆలయంలో కానీ, మన ఇంటి దగ్గర కానీ, తులసిమాత ముందు కానీ చక్కగా ఈ దీపాన్ని వెలిగించాలంటే ముందుగా ఆ స్థలాన్ని శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత బియ్యం పిండితో చక్కగా ముగ్గు వేయాలండి. ముగ్గు వేసేటప్పుడు ముందుగా ఆ స్థలంలో పసుపు నీటితో శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత బియ్యం పిండితో ముగ్గు వేసి చక్కగా పసుపు కుంకుమ కూడా అందులో వేసుకోవాలి. అలానే పూలతో అందంగా అలంకరణ అయితే చేసుకోవాలి. తర్వాత ఉసిరికాయని తీసుకొని చక్కగా వాటిని కూడా శుభ్రం చేసుకోవాలండి. ఉసిరికాయ పై భాగంలో కొంచెం రౌండ్గా కట్ చేస్తే మనకి ఒత్తి అనేది నీట్గా నిలబడుతుంది. ఒకవేళ మనం కట్ చేయకపోయినా కూడా ఒత్తిని నీట్గా ఉసిరికాయ మీద నించునేలాగా చక్కగా మనం ఒత్తిని పెట్టుకున్నా కూడా సరిపోతుందండి.
ఈ దీపం వెలిగించటం కోసం ముందుగా ముగ్గు వేసుకొని అందులో 2 తమలపాకులను పెట్టుకొని తమలపాకులమైన చక్కగా బియ్యం అనేది వేసుకోవాలండి. ఆ తర్వాత మనం ఎన్ని ఉసిరి దీపాలు వెలిగించుకోవాలి అని అనుకుంటున్నామో వాటిని చక్కగా శుభ్రం చేసి గంధము కుంకుమతో వీడియోలో చూపిస్తున్నట్లుగా బొట్లు అనేది పెట్టుకోవాలండి. చూసారు కదండి, చక్కగా మనం బొట్లు పెట్టుకున్న తర్వాత పువ్వు ఒత్తితో మనం చక్కగా ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ దీపం అనేది వెలిగించి దీపానికి తప్పకుండా పసుపు, కుంకుమ, అక్షింతల్ని, పువ్వులని చక్కగా సమర్పించాలండి. ఇక ఉసిరి దీపాన్ని వెలిగించే సమయంలో మనం తప్పకుండా ఈ మంత్రాన్ని కూడా జపించాలండి. ఈ మంత్రం ఏమిటంటే ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః అనే మంత్రాన్ని జపించుకుంటూ ఉసిరి దీపం వెలిగించినా కూడా మనకి మంచి ఫలితాలు ఉంటాయండి. ఈ విధంగా చక్కగా మీరు కూడా మీ ఇంట్లో ఈ విధంగా ఉసిరి దీపాన్ని వెలిగించండి. మనకి ఈ కార్తీక మాసంలో ఎన్ని వీలైతే అన్ని ఉసిరి దీపాలను వెలిగిస్తే చాలా మంచిదండి. శివకేశవులకి, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఈ ఉసిరి దీపాన్ని మాత్రం మీరు పొరపాటున కూడా వెలిగించకుండా ఉండకూడదు. ఈ కార్తీక మాసంలో మనకి ఎన్ని ఉసిరికాయలు దొరికితే అన్ని ఉసిరి దీపాలను పెడితే మాత్రం మనకి శివకేశవుల అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం లభించి మనకి ఉన్న ఆర్థిక ఇబ్బందులు కానీ మన ఇంట్లో ఉన్న సమస్యలు కానీ చాలా వరకు దూరం అవుతాయండి. అలానే ఈ ఉసిరి చెట్టులో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులతో పాటు సకల దేవతలు కూడా కొలువు తీరారని మనకి పండితులు కూడా చెబుతూ ఉన్నారండి. అటువంటి ఎంతో పరమ పవిత్రమైన ఈ ఉసిరి చెట్టు దగ్గర తప్పకుండా దీపం అనేది వెలిగించాలండి. ఏకాదశి రోజు, దశమి రోజు, అలానే పౌర్ణమి రోజు, కార్తీక సోమవారం రోజు ఈ ఉసిరి దీపం వెలిగిస్తే శివకేశవుల అనుగ్రహంతో పాటు మనకి సకల దేవతల అనుగ్రహం అనేది లభిస్తుంది. ఇంట్లో కనుక మనం ఈ ఉసిరి దీపాన్ని వెలిగిస్తే మన ఇంటికి ఉన్న నరఘోష కానీ, నరపీడ కానీ, దృష్టి దోషాలు కానీ అన్నీ తొలగిపోతాయండి. ఈ ఉసిరి దీపానికి నవగ్రహ దోషాలను కూడా నశింపచేసే శక్తి ఉందని మనకి పెద్దలు కూడా చెబుతూ ఉన్నారు. కాబట్టి ఉసిరి దీపాన్ని తప్పకుండా వెలిగించండి. వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.